ఇక బీఆర్ఎస్ నేత జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందినటువంటి అనురాగ్ విద్యా సంస్థలపై కేసు నమోదైంది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి నాదం చెరువు బఫర్ జోన్ ఆక్రమించి మరీ నిర్మాణాలు చేపట్టారన్న అభియోగంపై కేసు నమోదు చేశారు. Palla Rajeshwar Reddy చైర్మన్గా ఉన్న అనురాగ్ ఇన్స్టిట్యూషన్స్పై పోచారం IT corridor PS పరిధిలో కేసు నమోదైంది. అరవై ఎకరాల్లో విస్తరించున్న నాదం చెరువుకు పద్నాలుగు ఎకరాల బఫర్ జోన్గా నిర్ణయించారు. మరి బఫర్ జోన్లో ఒకటి పాయింట్ రెండు సున్నా ఎకరాల భూమిని ఆక్రమించి అనురాగ్ విద్యా సంస్థలకు సంబంధించిన అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని, వీటిపై చర్యలు తీసుకోవాలంటూ నీటిపారుదల శాఖ A E Paramesh Pocharam I T corridor police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఏఈ ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. ప్రస్తుతానికైతే మాత్రం నాదం చెరువు కబ్జాకు సంబంధించి అధికారులు కొరడా ఝుళిపిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి అక్కడే ఉన్న మా కరస్పాండెంట్ అమరేందర్ రెడ్డి మరిన్ని వివరాలు అందిస్తారు. అమరేందర్, ఏం జరుగుతోంది అక్కడ? ప్రస్తుతం నాదం చెరువుకు సంబంధించి హైడ్రా అధికారులు ఏం చెబుతూ ఉన్నారు?
రమణబాబు, భాగ్యనగరం ఎంతో బహుబాగా అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నాం. జరుగుతుంది అభివృద్ధి కాదు, మొత్తం వినాశనం అని చెప్పొచ్చు. ఎందుకంటే భావితరానికి బసటగా నిలిచే ఎటువంటి చెరువులన్నీ కూడా పూర్తిగా ఆక్రమణకు గురవుతున్నాయి. ఎఫ్టీఏలు ఏదైతే బఫర్ జోన్ ప్రాంతాల్లో అక్రమాలు నిర్మాణాలు చేపడుతున్నారు. దీంతో వర్షం పడిందంటే చాలు, చినుకు పడితే పూర్తిగా కాలనీలన్నీ జలమయం అవడంతో పాటు ఏదైతే ఇండ్ల ఆవాసంలోకి పూర్తిగా నీరు చేరుతుందని చెప్పుకోవచ్చు. అయితే శివారు ప్రాంతాల్లోని కొంతమంది గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పూర్తిగా అక్రమాలన్నీ జరిగాయని చెప్పుకోవచ్చు. చాలా శివారు ప్రాంతాల్లో ఏదైతే చెరువుల్లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలు నిర్మాణాలన్నీ కూడా వెలిసాయని చెప్పుకోవచ్చు. పదేళ్లలో బీఆర్ఎస్ సర్కార్ హయాంలో పూర్తిగా ఇల్లీగల్ నిర్మాణాల వల్ల చెరువులు శివారు ప్రాంతాల్లోని గట్కేసర్తో పాటు ఇటు హయత్ నగర్, మరోవైపు ఇటు శంషాబాద్ లాంటి చుట్టుపక్కల జిహెచ్ఎంసీ పరిధిలోని చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఆ చెరువులన్నీ పూర్తిగా ఆక్రమణకు గురయ్యాయి. ముఖ్యంగా చూసుకుంటే ఒకవైపు అధికార పార్టీ నాయకులు ఆక్రమణలకు గురి చేస్తుంటే మరోవైపు రియల్టర్లు దీనిపైన కన్నువేశారు. గత ప్రభుత్వంలోని అధికారుల అండదండలతో పూర్తిస్థాయిలో ఆక్రమణలు జరుగుతున్నటువంటి నేపథ్యం అవుతుంది. మనం ప్రస్తుతం ఉన్న ప్రదేశం సంబంధించి మేడ్చల్ జిల్లా ఏదైతే వెంకటాపురం గ్రామ పరిధి, ఈ పరిధి మొత్తం కూడా ఈ రెవెన్యూ పరిధిలో మనం చూస్తున్నటువంటి నాడెం చెరువులో దాదాపు ఇల్లీగల్ గా అక్రమంగా నిర్మాణాలని వెలిసాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి Neelima institute of medical sciences, దీనికి సంబంధించిన బిల్డింగ్లన్నీ కూడా మనం చూస్తున్నటువంటి విజువల్స్ లో మన కెమెరామెన్ శ్రీకాంత్ ఎక్స్క్లూజివ్ గా అందిస్తున్నాడు. ఈ నీలిమ మెడికల్ సైన్సెస్ అనేది మనం చూస్తున్నటువంటి హాస్టల్ మొత్తం కూడా ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్ లో పూర్తిగా నిర్మించారు. దీనికి ఎలాంటి పర్మిషన్స్ గత ప్రభుత్వ హయాంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినటువంటి Palla Rajeshwar Reddy అతను బీఆర్ఎస్ సర్కార్లో ప్రభుత్వంలో ఉన్నాడు, ఆ ప్రభుత్వ అధికార ప్రతినిధిగా గతంలో ఉన్నాడు కాబట్టి అతను ఆ అధికార అండదండలతో పూర్తి స్థాయిలో ఇల్లీగల్ గా పూర్తిగా బిల్డింగ్లన్నీ లేపివేశారు. మనం చూసినటువంటి Nadam Cheruvu ఏదైతే ఉందో ఎనిమిది వందల పదమూడు, ఎనిమిది వందల పద్నాలుగు, ఎనిమిది వందల పదిహేను, ఎనిమిది వందల పదహారు మొత్తం నాలుగు సర్వే నెంబర్లో దాదాపు అరవై ఎకరాలకు పైగా అంటే సుమారు డెబ్బై ఎకరాలకు పైగా విస్తరించిందని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఎనిమిది వందల పదమూడు సర్వే నెంబర్ పూర్తిగా బఫర్ జోన్ ఎఫ్టీఎల్ ప్రాంతం. ఇందులో ఎలాంటి నిర్మాణాలు చేపట్టదు. కానీ పట్టా భూమి అయినప్పటికీ ఈ ఎఫ్టీఎల్ ల్యాండ్ లో ఎలాంటి, ఎందుకంటే ఆ చెరువులన్నీ కూడా ఒక ట్యాంక్ లెవెల్ వాటర్ ఉండాలంటే ఎఫ్టీఎల్ పరిధి అనేది ఉండాలి. ఆ ఎఫ్టీఎల్ పరిధిని పూర్తిగా ఆక్రమించి మనం చూస్తున్నటువంటి బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో ఎనిమిది అంతస్తుల బిల్డింగ్ ఒకటి, తొమ్మిది అంతస్తుల బిల్డింగ్, రెండు బిల్డింగ్లు కూడా పూర్తిగా ఆ ఏదైతే ఎఫ్టీఎల్ పరిధిలోకి ఎంక్రోచ్మెంట్ అయ్యి కూడా కడుతున్నారు. మనం చూసినటువంటి ఇంకో మట్టి భాగం ఏదైతే ఉందో పూర్తిగా ఆ ప్రాంతాన్ని కూడా మరోవైపు కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. గత వారం రోజుల నుంచి కూడా అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఇప్పటికే పిల్లర్లు కూడా లేపి పెట్టేశారు. మనం ఇంకా ఏదైతే ఈ Nadam Cheruvu ఆ భాగం ఏదైతే ఉందో శిఖం ప్రాంతం మొత్తం కూడా పూర్తిగా కబ్జాకు ప్రయత్నిస్తున్నారు. ఈ ఈ నీలిమా ఇన్స్టిట్యూట్ అనేది పూర్తిగా అనురాగ్ గాయత్రి ఇన్స్టిట్యూషన్ సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్, పూర్తిగా Palla Rajeshwar Reddy ఈ ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఈ ఇన్స్టిట్యూషన్ సంబంధించి కూడా గతంలో చాలా ఆరోపణలు వచ్చాయి. ఎనిమిది వందల పదమూడు సర్వే నెంబర్ పై పూర్తి స్థాయిలో ఆరోపణలు వచ్చినాయి. గతంలో కోర్టుకు కూడా గతంలో ఈ ఇష్యూ అనేది వెళ్ళింది. Nadam Cheruvu పూర్తిగా అన్యాక్రాంతం అవుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. మొత్తం డెబ్బై ఎకరాల పైగా విస్తరించిన ఈ చెరువు మొత్తం మనం ఒకసారి విజువల్స్ లో కూడా చూడొచ్చు. గతంలో ఇరవై ఏళ్లకు పైగా కట్టుబడి కట్టినటువంటి ట్యాంక్ మనం చూడొచ్చు. అక్కడ దాకా కూడా ఎఫ్టీఎల్ పరిధి అనేది ఉంది. ఆ తుమ్మలన్నీ కూడా, మురికి తుమ్మలన్నీ కూడా ఎక్కువగా వర్షపు నీరు అంటే ఎఫ్టీఎల్ ప్రాంతంలోనే ఈ తుమ్మలన్నీ పెరుగుతాయి. మనం ఇదే తుమ్మలన్నీ కూడా మనం చూసినటువంటి బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో బిల్డింగ్ స్టార్టింగ్ ఏదైతే ఎఫ్టీఎల్ శివ శిఖం సంబంధించిన ప్రాంతంలో కూడా ఉన్నటువంటి నేపథ్యం అయితే ఉందో ఆ చెరువులకు సంబంధించి ఆ చివరి భాగం ఎఫ్టీఎల్ ప్రాంతాన్ని పూర్తిగా చదును చేయడం, ఆ తర్వాత మట్టిపోయడం, ఆ గ్రౌండ్ నుంచి పూర్తిగా బిల్డింగ్ సంబంధించిన ఆ సలాకలతో పెద్ద పెద్ద భారీ నిర్మాణాలు చేపడుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. దీనికి సంబంధించి ఇరిగేషన్ ఆఫీసర్ అయినటువంటి పరమేష్ ఇప్పటికే దీన్ని గత రెండు రోజుల క్రితం గుర్తించారు. గుర్తించిన తర్వాత బఫర్ జోన్ ప్రాంతంలో ఇల్లీగల్ గా అక్రమ కట్టడాలు కడుతున్నారని ఇప్పటికే ఆ పోచారం IT corridor PS పరిధిలో అతను ఫిర్యాదు చేయడంతో నిన్న Palla Rajeshwar Reddy అంటే అనురాగ్ ఇన్స్టిట్యూషన్ మీద ఎఫ్ఐఆర్ అయితే ఫాల్ అయింది. Three twenty nine, three seventy nine, మరోవైపు టూ సెవెంటీ నైన్ బిఎన్ఎస్ కొత్త చట్టాల కింద కూడా కేసు నమోదు చేశారు. ఈ కేసులకు సంబంధించి కూడా ఇంకా దర్యాప్తు సాగుతుంది. బఫర్ జోన్ ప్రాంతంలోని ఎవరు ఆక్రమించారు ఏంటి, ఒకవైపు ఇరిగేషన్ అధికారులు పూర్తి స్థాయిలో నిర్ధారణ చేస్తారు. నిర్ధారణ చేసిన తర్వాత ఇంకా దర్యాప్తు చేస్తాం, బాధ్యులైనటువంటి ఎవరైతే Palla Rajeshwar Reddy ఉన్నారో అతనిపై కూడా చర్యలు తీసుకుంటాం.
అసలు ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఉందో పూర్తిగా మనం చూస్తున్నటువంటి నాడెం చెరువుతో పాటు మరోవైపు ఇటు ఎడమ కుడివైపు మనం చూడొచ్చు ఆ వెంకటాపురం గ్రామ పరిధి అనేది ఉంది. ఇటు జోడిమెట్ల నుంచి మనం చూస్తున్నటువంటి రోడ్డు భాగం మొత్తం కూడా వెంకటాపురం వెళ్ళే రోడ్డు, వెంకటాపురం వెళ్ళే రోడ్డుకే ఈ అనురాగ్ ఇన్స్టిట్యూషన్ ఉంది. ఆ అవతల వెంకటాపురం సంబంధించిన ఒక పెద్ద చెరువు ఉంది. ఆ పెద్ద చెరువుకు సంబంధించి రెండు లింకు సంబంధించిన గొలుసుకట్టు చెరువులు, ఇటు నాడెం చెరువు, వెంకటాపురం చెరువు నిండు వాటర్ తో పూర్తిగా కలకలలాడుతున్న చెరువులన్నింటినీ కూడా ఈ అనురాగ్ ఇన్స్టిట్యూషన్స్ ఏమన్నాయో బఫర్ జోన్ ప్రాంతంలోనే పూర్తిగా ఈ బిల్డింగ్లు అనేవి ఇల్లీగల్ గా నిర్మిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. వీటిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కూడా కొట్లాడిన సందర్భాలు ఉన్నాయి. వారిపై గత ప్రభుత్వంలో వారిపైన కేసులు పెట్టించి వాళ్ళని ఇబ్బందులు పాలు చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మనం చూసినటువంటి ఈ డౌన్ భాగం ప్రాంతం మొత్తం కూడా ఈ బఫర్ జోన్ ప్రాంతం, ఈ ఏదైతే ఆ వెంకటాపురం చెరువు, మరోవైపు నాడెం చెరువు, ఈ రెండు చెరువులకు సంబంధించి ఈ దారి గుండానే వాటర్ అటు ఇటు వెళ్తా ఉంటాయి. ఈ భాగం మొత్తం కూడా పూర్తిగా మనం చూడొచ్చు. అనురాగ్ సంబంధించిన బాస్కెట్ బాల్ క్యాంపెయిన్ కావచ్చు, స్పోర్ట్స్ సంబంధించిన ఆడుకోనికి వాళ్ళకు ఒక గ్రౌండ్ కూడా ఏర్పాటు చేశారు. ఇది మొత్తం ఇల్లీగల్ గా నిర్మించింది అనేది, ఎందుకంటే పూర్తిగా ఎఫ్టీఎల్ ప్రాంతం కావడం, వీటిని పూర్తిగా వాటర్ వెళ్లే ప్రాంతంలో కామన్ గా వ్యవసాయ పనులు మాత్రమే చేసుకోవాలి. ఇక్కడ మాత్రం మనం చూసుకోవచ్చు నిర్మాణాలు కావచ్చు, ఇటు ఏదైతే గ్రౌండ్స్ పూర్తిగా చదును చేసి పెట్టారో ఇందులోకి వాటర్ రాకుండా కూడా అడ్డుకునేందుకు ఈ అనురాగ్ సంబంధించిన ఇన్స్టిట్యూట్ యాజమాన్యం పూర్తిగా చర్యలు తీసుకుంది. ఆ గ్రౌండ్ కి వాటర్ రాకుండా మరోవైపు వాటర్ మళ్లించేందుకు చర్యలు తీసుకున్నారు. ఇందువల్ల వెంకటాపురం చెరువు అనేది విస్తీర్ణం కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తం వెంకటాపురం చెరువు అనేది అరవై మూడు సర్వే నెంబర్లో ఉంది. ఈ అరవై మూడు సర్వే నెంబర్లో ఉన్న వెంకటాపురం చెరువు ప్రస్తుతం అయితే నలభై ఎకరాలకు పైగా విస్తరించి ఉంది. మొత్తం ఎఫ్టీఎల్ భాగంలో పూర్తిగా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. గతంలో కూడా చాలా ఫిర్యాదులు అందాయి. దీనిపై ఇంత ఫిర్యాదులు చేసినా కూడా ప్రభుత్వ గత ప్రభుత్వ పెద్దల సహకారంతో ఇవన్నీ ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ చేశారు. కాబట్టి ఇవన్నిటిని ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక హైడ్రా కమిషన్ ఏర్పాటు చేసింది. ఇప్పటికే ఆ పాత బస్తీతో పాటు ఇప్పుడు ఇవాళ జరుగుతున్నటువంటి ఏదైతే ఎన్కన్వెన్షన్ కూల్చివేతలన్నీ కూడా పూర్తిగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ప్రాంతంలోనే నిర్మాణాలు జరుగుతున్న నేపథ్యంలో వీటిని కూడా కూల్చాలంటూ స్థానికుల నుంచి కూడా డిమాండ్ అవుతున్నాయి. భావితరాలకు అవసరమైనటువంటి చెరువులన్నీ మాయమవుతుండడంతో స్థానికులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రౌండ్ వాటర్ తో మనం చూసినటువంటి నాడెం చెరువు కింది భాగం మొత్తం కూడా గతంలో ఆ వరి పంటలు కావచ్చు, వివిధ రకాల పంటలు ఈ వాటర్ తోనే సేద్యంతో పండించుకునేవారు. కానీ ఇప్పుడు ఆక్రమణకు గురి కావడం, మరోవైపు వెంకటాపురం చెరువు కూడా ఇప్పటికే కొద్ది భాగం అనురాగం ఇన్స్టిట్యూషన్ సంబంధించి కూడా ఎఫ్టీఎల్ జోన్ లో పూర్తిగా ఎంటర్ అయినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా పూర్తి స్థాయిలో సర్వే నిర్వహిస్తారు. సర్వే నిర్వహించిన తర్వాత ఆ ఈ ఎఫ్టీఎల్ కు సంబంధించి ఒక నోటిఫికేషన్ విడుదల చేసి వీటన్నిటికి సంబంధించి హైడ్రా కమిషన్ దృష్టికి తీసుకెళ్తామంటూ కూడా ఇరిగేషన్ అధికారులు చెప్తున్నారు. మొత్తం మీద ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ని కూడా మనం చూడొచ్చు. ఏదైతే నీలిమా ఇన్స్టిట్యూట్ సంబంధించిన ఏదైతే బిల్డింగ్స్ ఉన్నాయో బిల్డింగ్ లో ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే మనం చూస్తున్నటువంటి మట్టి భాగం ప్రాంతం మొత్తం కూడా చదును చేశారు. ఇంకా చెరువులోకి ఎంకరేజ్మెంట్ అయిదామని చూస్తున్నారు. వీటన్నిటిని కూడా అక్రమ కట్టడాలను కూల్చివేయాలంటూ కూడా స్థానికుల నుంచి అయితే డిమాండ్ వ్యక్తం చేస్తూ డిమాండ్ అయితే వ్యక్తం అవుతుంది. ప్రస్తుతానికైతే వీటన్నిటికి సంబంధించి కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నింటిని కూడా ఇరిగేషన్ అధికారులు ఒక నోటిఫై చేస్తారు. నోటిఫై చేసిన తర్వాత హైడ్రా కమిషన్ దృష్టికి తీసుకెళ్తారు. ఆ తర్వాత ఇల్లీగల్ గా ఉన్నటువంటి ఏవైతే ఆ బిల్డింగ్లు కావచ్చు, ఆ చదును చేసిన ప్రాంతం మొత్తం కూడా ఇరిగేషన్ యాక్టిఫై చేసుకుంటుంది. ఆ చుట్టూ ఫెన్సింగ్ వేస్తుంది. నీరు వెంకటాపురంతో పాటు ఇటు Nadam Cheruvu, ఈ రెండు చెరువులకు సంబంధించిన అనుసంధానంగా ఉన్న గొలుసుకట్టు వ్యవస్థను కూడా పునరుద్ధరించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. Ramanababu.
Okay, thank you Amar.